బాలీవుడ్లో టాప్ మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్లో ఐశ్వర్యారాయ్ మరియు అమితాబ్ బచ్చన్ గారి కొడుకు అభిషేక్ బచ్చన్ గారు కూడా ఉంటారు. ఐశ్వర్యారాయ్ అంటే కేవలం ఒక పేరు మాత్రమే కాదు, భారతీయ సినిమా పరిశ్రమలో ఒక బ్రాండ్. ఆమె అందం, అభినయం, కెరీర్ అంతా కలిపి ఆమెను ఒక ప్రత్యేక స్థానానికి తీసుకెళ్లాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విశ్వసుందరిగా ఎంపికైన ఐశ్వర్యారాయ్ తన అందంతో ప్రపంచాన్ని మంత్రముగ్ధుల్ని చేసింది. అలాగే ఆమె విజయం భారతీయ మహిళలకే ఒక స్ఫూర్తిగా నిలిచింది. విశ్వసుందరిగా గెలిచిన తర్వాత ఐశ్వర్యారాయ్ సినీ రంగంలోకి అడుగుపెట్టింది. తమిళ, హిందీ సినిమాల్లో నటించి తన అభి అభినయ ప్రతిభను చాటుకుంది. ఐశ్వర్యారాయ్ బాలీవుడ్ నటుడు అభిషేక్ బచ్చన్ వివాహం చేసుకుంది. టూ థౌజండ్ సెవెన్లో ఐశ్వర్యారాయ్ అభిషేక్ బచ్చన్ ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఆరాధ్య అనే పాప కూడా ఉంది. పదహారేళ్ల బాగానే సాగిన కాపురంలో గత కొంతకాలంగా విభేదాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యారాయ్ విడాకులు తీసుకుంటున్నారంటూ గత కొద్ది రోజులుగా బాలీవుడ్ మీడియాలో కథనాలు వెల్లువెత్తుతున్న వెల్లువెత్తుతూనే ఉన్నాయి. తాము కలిసి కలిసి ఉన్నామని, విడాకులు తీసుకోవడం లేదని ఐశ్వర్యారాయ్ క్లారిటీ ఇస్తూ ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తున్నప్పటికీ ఈ పుకార్లు మాత్రం ఆగడం లేదు. ఐశ్వర్యారాయ్ అభిషేక్ బచ్చన్ వైవాహిక జీవితంలో విభేదాలు చోటు చేసుకున్నాయని రూమర్స్ తెర మీదకు వస్తూనే ఉన్నాయి. అభిషేక్ బచ్చన్ లైవ్ లైవ్లోకి మరో మహిళ రావడం వల్లే వీరి మధ్య గొడవలు జరుగుతున్నట్లుగా ప్రచారం సాగింది, జరుగుతోంది కూడా. దస్వీ సినిమాలో నటి నిమ్రత్ కౌర్తో అభిషేక్ బచ్చన్ క్లోజ్గా మూవ్ అవుతున్నాడని బాలీవుడ్ మీడియాలో కథనాలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఇదే సమయంలో ఐశ్వర్యారాయ్ చిరాగ్ మార్కర్ అనే ఒక డాక్టర్తో సన్నిహితంగా ఉంటుందని ప్రచారం సాగుతోంది. అయితే ఈ స్నేహం ప్రస్తుతం వేరే రిలేషన్గా మారిందని కొంతమంది బాలీవుడ్ జనాలు చర్చించుకుంటున్నారు. అయితే అతను ఐశ్వర్యారాయ్ చిన్ననాటి స్నేహితుడని ఆమె సన్నిహితులు క్లారిటీ ఇచ్చారు. ఈ ఈ విడాకులు ఐశ్వర్యారాయ్ అభిషేక్ బచ్చన్ ఇద్దరు కూడా క్లారిటీ ఇచ్చేశారు. తాజాగా ముంబై ధీరూభాయ్ అంబానీ స్కూల్ వార్షికోత్సవంలో బాలీవుడ్ తారలు సందడి చేశారు. ఇక ఈ కార్యక్రమానికి ఐశ్వర్యారాయ్ అభిషేక్ బచ్చన్ కలిసి అటెండ్ అవ్వడం ట్రెండింగ్గా మారింది. దంపతులిద్దరూ నవ్వుతూ హ్యాపీగా కనిపించారు. కుమార్తె ఆరాధ్య కూడా ఇదే స్కూల్లో చదువుతోంది. ఐశ్వర్యారాయ్ అభిషేక్ బచ్చన్ కలిసి దర్శనం ఇవ్వడంతో విడాకులపై విడాకుల పుకార్లపై ఒక చెక్ పెట్టినట్టుగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.